అనే దీంతో ప్రభాకర్ బాబు మరియు నరేష్ అనే వాళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర లాటరీ టికెట్లు 7,170 రూపాయలు క్యాష్ సీజ్ చేసి వాళ్ళ మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం అయింది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం అయింది. ఎవరైనా కానీ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడమే కాకుండా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతామనేసి మూలంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. Thank you.
sir, ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు సార్?
లాటరీ టికెట్లు కష్టపడి వాళ్ళు ఏదో పనులు చేసుకొని వచ్చి సాయంత్రం వచ్చేటప్పటికి ఏదో ఆశతో డబ్బులు వస్తాయనేసి మనం ఏదో లాటరీ కొంటే మనకు వస్తాయని చెప్పి అపోహలతో వాటిని అనవసరంగా దుర్వినియోగం చేసుకుంటున్నారు. అలాంటి అపోహలంతా నమ్మొద్దు. ఆ లాటరీలు తగిలేది లేదు, పెట్టేది లేదు. కాబట్టి దయచేసి ఎవరు కానీ ఆ లాటరీ టికెట్లు పోయేసి కొనడం కానీ తీసుకోవడం కానీ చేయొద్దని ప్రజలకు మనవి చేస్తున్నాను. Thank you.